ఇప్పుడు నేను పుట్టంగానే ఎవరిని అనాలి?
టీచర్,
పుట్టినాక నేను కనీసం 20 ఏళ్ళు నన్ను మనిషిని చేయనికే ట్రై చేస్తారు. ఎట్లా చేస్తారు?
స్కూల్, విద్య,
స్కూలింగ్లో
విద్యా వ్యవస్థలో పంపిర్రు, గురువుకి అప్పచెప్పిర్రు. మరి ఆ గురువుకి అప్పచెప్పినాక నేను మంచిగా అయినా చెడ్డగా అయినా?
నీ వరకు నీవు బాగున్నావు కానీ వేరే వాళ్ళ గురించి ఆలోచించినప్పుడు నువ్వు స్వార్థంతో ఆలోచిస్తావు.
చెడ్డగైనా
కాదు, విద్యా వ్యవస్థలో అయితే మీరు స్వార్థం నేర్పుతురంటారా, విద్య నేర్పుతురంటారా?
స్వార్థమే నేర్పిస్తున్నారు.
విద్య నేర్పుతున్నారు కానీ
కాదు, సారేమో అన్నాడు జరిగినండి.
అక్కడ గురువులదే తప్పు కాదు కదా సార్.
స్వార్థ
వ్యవస్థలో హైయర్ సిస్టమ్స్ వాళ్ళు ఏది చెప్తే వీళ్ళు చేసేది ఓన్లీ.
కరెక్ట్. నేను నన్ను మేడం రెండే ఉంటాయి మేడం, ఒక శిక్ష, శిక్షణ.
విధాన
మళ్ళీ మళ్ళీ ఇది నేను చెప్తుంటే వినండి. శిక్ష అంటే ఏంది?
పనిష్మెంట్.
తప్పు చేసిన వాళ్ళు మంచి గానికి ఏం చేస్తారు? మంచి గానికి వేస్తారా జైల్లో, చెడ్డ గానికి వేస్తారా? అదొకటి చెప్పండి.
అక్కడ ఉంటే మార్పు వస్తుంది.
మంచి కానీ.
మంచి గానికి ఏం వేస్తారు? నాలుగు గోడల మధ్యనే వేస్తారు, ఫ్రీగా తిండి పెడతారు, సెక్యూరిటీ ఇస్తారు, కావాలంటే అప్పుడప్పుడు ధ్యానం కూడా ఇస్తారు, కావాలంటే నువ్వు ఒక పీజీఓ పిహెచ్డిఓ చేస్తా అంటే అవకాశం ఇస్తారు. ఇవన్నీ వేసి 20 ఏళ్ళు అందులో ఉంచి బయటికి తీస్తే ఆ మనిషి ఏమవుతుండు? శిక్షా స్మృతి అంటాం కదా మనం ఏదో. అందులో ఏమవుతుండ మనిషి? మంచిగా అవుతుండా చెడ్డగా అవుతుండా?
అంటే ఇప్పుడు బయట ఉంచితే ఆ మనిషి వల్ల వేరే వాళ్ళకి నష్టమని కదా అది లోపల పెట్టేది.
అదే 20 ఏళ్ళైనాక విడుదల చేస్తున్నారంటే మంచిగా అని వదులుతున్నట్ట, లేకపోతే ఇంకా చెడ్డగా అని వదులుతున్నట్ట ఆ వ్యక్తిని? టెక్నిక్ అంటే ఒక ఆలోచన విధానం అంటుంది, మంచిగా అయినట్టు కదా.
మంచిగా.
కానీ
మరి శిక్షణలో కూడా అట్లనే ఉంది. ఒక డబ్బాలు వేస్తున్నాం, డబ్బా అంటే క్లాస్ రూము, దాన్ని కూడా కిటికీకి సువ్వలు ఉంటాయి, ఉంటాయా లేదా? తర్వాత తిండి పెడుతున్నాం, సెక్యూరిటీ ఇస్తున్నాం. ఇప్పుడైతే 24 గంటలు అంటే దాదాపు హాస్టల్లో లేచేసినాం. వాళ్ళు కూడా 20 ఏళ్ళైనాక విడుదలవుతారు. విడుదల అంటే సమాజంలోకి వస్తారు, మరి పనికి వస్తుర్రా? ఇప్పుడు ఈరోజు మనోళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ మన అటు పొలిటీషియన్స్ అనండి, బ్యూరోక్రసీ అనండి, టీచర్లు అనండి, సైంటిస్టులు అనండి, అన్నీ అనండి, సెక్షన్స్ అందరు కూడా ఇంకా మంచోళ్ళు అవుతారని మీరు అని అంటే రోజు రోజుకి ప్రతి వ్యవస్థ కూడా ఇప్పుడు న్యాయ వ్యవస్థ ఇంకా మంచిగా అవుతున్నది, పోలీస్ వ్యవస్థ మంచిగా అవుతున్నది, ఇట్లా మీరు అన్నీ మంచిగా అవుతున్నాయని అంటే అప్పుడు విద్యా వ్యవస్థను నేను గురు బ్రహ్మ గురు విష్ణు అని ఆ పద్యం మళ్ళా మళ్ళీ చదువుతా.
కానీ కావటం లేదు.
అవుతుందా? మరి ఎందుకు ఆ వ్యవస్థ? నువ్వు సాటిస్ఫాక్షన్గా ఇన్నేళ్ళు చదివితే కూడా జాబ్ గ్యారంటీ లేకపోయే ఉన్నదా? జాబ్ గ్యారంటీ లేదు. జైళ్ళల్లో ఉన్న వాళ్ళకు కూడా పని కలుగుతుంది తెలుసా మీకు? కొన్ని పెట్రోల్ పంపులు ఉన్నాయి ఆడ.
This petrol pump is managed by jails అని ఉంటుంది. ఆడ ఏ పంప్ అయినా అడిగినా ఏం చేసినా అంటే మర్డర్ చేసిన సార్ అంటాడు. నేను ఉతనని అడిగి చూస్తాం, ఆడ ఆ పెట్రోల్ పంపులు ఆడాడు ఉంటాయి కదా, ఆ పెట్రోల్ పట్ట అయినా అడిగితే ఏం చేసినావు అంటే మర్డర్ చేసిన అంటాడు. ఇంకెన్ని ఏళ్ళు అంటే ఇంకో 2-3 ఏళ్ళు ఉంది, ఏదో తెలియక చేసిన సార్ అయిపోయింది అంటాడు. అట్లా అర్థమైంది కదా. సో నేను అనేది ఎందుకంటే ఇప్పుడు ఏదైతే మనం చర్చ చేస్తున్నామో ఇలాంటిది మనం పిల్లలకు అవకాశం ఇస్తలేము. నీ గోల్ ఏంది అనేది, నువ్వు ఏది ఇంట్రెస్ట్ అనేది, నువ్వు ఏం చేస్తే నీకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది, కంప్లీట్నెస్ ఉంటుంది. ఇప్పుడు పిల్లలు 100 ఏళ్ళు బ్రతుకుతారని మీకు తెలుసు అనుకుంటారా? ఎవరన్నా అనుకుంటారా మీరు?
అంటే ఆ నాలెడ్జ్ మనకు కూడా తక్కువుంది. అందుకే మనం పిల్లలకు కూడా ఇవ్వట్లేదు.
కరెక్టు.
అది కరెక్ట్.
ఆ నాలెడ్జ్ అంటే గురువులు అంటాం కదా, గురువులకు అందరికంటే ఎక్కువ అనిపించాలి, ఏది జీవితం గురించి తెలిసి ఉండాలి. ఒకప్పుడు మీరు అందరు టీచర్లను మర్చిపోయినా తెలుగు టీచర్ని ఎక్కువ గుర్తుపెట్టుకుంటుండే లైఫ్లో.
గుడ్.
ఎందుకంటే ఆయన ఇలాంటి విద్య ఇస్తుండే, బియాండ్ లెసన్లు కాదు, ఆయన జీవితం సంబంధించిన ఒక ఫిలాసఫర్ లెక్క, ఒక సైకాలజిస్ట్ లాగా జీవితం గురించి నేర్పేటోడు.
కొంచెం చెప్పేవాళ్ళు. అవును. కొంచెం
తెలుగు సబ్జెక్ట్కి వాళ్ళకు వాల్యూ లేకపోయినా తెలుగు అనే మాస్టర్ తోటి అనుబంధం
అవును.
మధుర స్మృతులు ఉండేవి.
చాలా మందికి ఉన్నది. అంటే చెప్తున్నా ఒరిజినల్గా.
అవును.
మరి ఈరోజు అట్లాంటి గురువులు మీరు ఏళ్ళ మీద లెక్క పెడితే కూడా కనబడతలేరు స్కూళ్ళల్లో. అలాంటి అవకాశాలు చెప్పేటోళ్ళు, నీకు జీవిత పాఠం చెప్పేటోళ్ళు ఉన్నారా? నేను ఈ మధ్య నాన్న
అంటే వాళ్ళని కూడా మనం అలా చేసాము. వాళ్ళు ఇప్పుడు పేరెంట్స్‌కేంటి ఓన్లీ మార్క్స్ కావాలి.
ఎవరు?
ఎడ్యుకేషన్ సిస్టమ్‌కేంటంటే ఆ స్కూల్‌కేంటి వాళ్ళకు మంచి స్టూడెంట్స్ కావాలి అంతే.
అవును,
వాళ్ళు చెప్పాలనుకున్నా వాళ్ళకి ఛాన్స్ ఇవ్వట్లేదేమో టీచర్స్ గూడా.
అట్లా కాదు మేడం. యాక్చువల్గా వాళ్ళు వీళ్ళు అనడం కంటే అవుట్డేటెడ్ అయిందని అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఆ వ్యవస్థ ఏదైతే మొన్నటిదాకా పనిచేసిందో అది ఓకే, మొన్నటిదాకా బాగానే ఉంది.
ఆ! అది
ఈరోజు మనం ఈ చర్చలు ఇన్ని చేసుకుంటున్నామంటే ఇది అవసరం లేకుండే.
క్రిటిసైజ్ కాదు. ఆలోచిస్తుంటే మీరు చెప్పింది ఆలోచిస్తుంటే సిస్టమ్ అలా అయింది. ఒక జనరేషన్ అయిపోయింది. అంటే ఇప్పుడు మేమనుకోండి, మేము కొంచెం ఇళ్లల్లో ఉండేవాళ్ళము. మాకు వేరే వాళ్ళు చెప్పినవి చూసి మేము కొంచెం ఆ బుక్స్ చదివి, ఈ బుక్స్ చదివి కొంచెమన్నా మా పిల్లలకి చెప్పాము.
అవును
ఇప్పుడు నెక్స్ట్ ఏంటి, అందరు ఎంప్లాయీస్ అయిపోయారు. అందరు బిజీ, అందరు ఆర్టిఫిషియల్, అందరు కమర్షియల్. అట్లా వాళ్ళ పిల్లలకి ఇంకా అది పోవట్లేదు.
పోవట్లే నాలెడ్జ్.
అవును, కరెక్ట్.
టీచర్స్ కూడా అలాగే అయిపోయారు.
ఇప్పుడు నానమ్మ, అమ్మమ్మ, తాతయ్య ఇట్లా జాయింట్ ఫ్యామిలీ ఉంటే కొన్ని వచ్చేది.
ఆ!
ఎందుకంటే ఫస్ట్నే అనేది ఒరిజినల్ గురువుసు తల్లి ఫస్ట్ గురువు టెక్నిక్ అంటే మనము ట్రెడిషనల్గా ఆలోచన
హ్మ్.
అవునవును.
చేస్తే తర్వాత.
ఎందుకు ఈవెన్ ఫుడ్ కూడా ఇంట్లో చేసినవి ఉండట్లే పిల్లలకు.
అవును
ఆ!
ఆ చీటోస్ అవి అట్లా స్నాక్స్ కూడా అవి కూడా అవే ఉంటున్నాయి.
అవును.
మనం ఇంట్లో చేసి పెట్టినవి అలాంటివి వెళ్ళట్లేదు.
అందుకే ఇప్పుడు గురు వ్యవస్థ అంటే మీరు ఒక్క గురువుని పక్కనే పెట్టండి, నేనంట 3 నెలలు అడిగి పంపండి. మొన్న కూడా ఒక ఆయన అయోధ్య పోయి సెల్ఫీ కొట్టుకొని నాకు పెడితే ఫస్ట్ అన్న, ముందు 14 రోజులు రాముడి దీని అడవిలో ఉండి అప్పుడు అయోధ్య పోయి సెల్ఫీ పెట్టని చెప్పిన. 14 రోజులే, 14 ఏళ్ళు కాదు. అదే అడవిలో ఏనన్నా తిరుగు, ఆ దండకారణ్యం తెలుసుగా, చిత్రకూటికి మొదలు పెడితే శ్రీలంక దాకా ఏనన్నా తిరుగు, అడవిలోనే ఉండి ఆయన ఏం తిన్నాడో అవి ఎత్తుక్కొని తిని 14 రోజులు, ఎక్కువ రోజులు వద్దు, తిన్నాక తర్వాత సెల్ఫీ పెట్టన్నాం.
narendra modi తిరిగి వచ్చాడు కదా.
అంటే గురువులల్లో ఇంకా గురువులు ఉన్నారనేది మనం మర్చిపోయినాం. ఆ గురువులు ఏంది? తల్లి ఒకరైతే ప్రకృతి పెద్ద గురువు, మదర్ నేచర్ అని అంటాం. అందుకే ఒకప్పుడు రాజులు ఏ పిల్లల్ని కూడా స్కూళ్ళలోకి పంపలే. సో రాజులు ఏం చేశారంటే ఎప్పుడైనా అడవికే పంపారు పిల్లల్ని. మీరు రామాయణంలో చూడండి, పుట్టకు పుట్టకు పుట్టిన పిల్లలే కదా.
లవకుశులు.
ఈవెన్ మహాభారతంలో పుట్టకు పుట్టకు పుట్టిన పిల్లలే కదా. ఎవరన్నా అట్లా కొడితే మనోళ్ళు అడిగి పంపుతారా? తల్లులు కూడా ఉరుకుతారు వెంటనే తెల్లారే, అరే మా పిల్లలు, అరే ఆ పిల్లగాడు మొన్ననే పుట్టిండు, నువ్వు తీసుకొని పోతే ఏం తెలుసు పిల్లగానికి, చిన్నగా ఉన్నాడు ఏం తెలియదు, నేను పోతా అని వెంటనే పోతామా లేదా? మామూలుగా వదిలేసినామా లేదా? అంటే మామూలుగా వాళ్ళని అంటే మనం ఏం చేసినామంటే అక్కడ అసలైన లెర్నింగ్ ఆడ మొదలైంది వాళ్ళకు. ఒక అడవిలో వేరే జంతువులు ఉంటాయి, లేదా పిట్ట అరుపులతోటి కూడా ఒక డేంజర్ని పసిగట్టవచ్చు, లేదా ఏ నీళ్లు తాగాలి, స్వచ్ఛత అంటే ఏంది, ప్రకృతిలో ఉన్న ఆల్ సైకిల్స్ అంటాం కదా. ఒక ఆకు కింద పడితే ఎరువు అవుతుంది, ఎరువు ఇది అవుతుంది. ఒక కట్టెలు కొట్టుకురావాలంటే అసలు పచ్చి చెట్ల కూడా ఏ కట్టె తెంపితే మనకు పొయ్యిలకు పనికొస్తుంది, ఏం తినొచ్చు ఆకలి అయితే. ఆడ వంట వండు లేకుండే రాముడు హ్యాపీగా ఎందుకు బతికిండో తెలుసా? ఏదో సీతమ్మ ఆ రోజు జింకను అడిగింది కానీ లేకపోతే మంచిగా కందమూలాలు అన్నీ తింటుండే వాళ్ళు, హ్యాపీగా లైఫ్ స్టైల్ వేరే ఉండే. ఆ జమానాలో వ్యవసాయం కూడా అవసరం లేదు.
శబరి కూడా పండ్లే ఇచ్చింది ఆయనకు.
ఏ అడవికి పోయినా వ్యవసాయం కాదు. శ్రీకృష్ణుడి టైంకి పశువులు వచ్చినాయి. ఇప్పుడు మేడం ఆవులు పెట్టినట్టు ఫుల్ పశువులు అది అప్పుడు కూడా అగ్రికల్చర్ కాదు మెయిన్, పశువులు అడవి ఈ టైప్ ఉండే. తర్వాత వ్యవసాయం అనేది ఇండివిజువల్గా దానిలో పశువులు ఉన్నాయి. ఇట్లొచ్చింది కదా వ్యవస్థ మనకు.
అవును, వ్యవస్థ.
సో ఇప్పుడు మనం ఏడిస్తాం అవకాశం మీరు చెప్పండి పిల్లలకు ప్రకృతితోటి నేర్చుకోవచ్చు అని. ఒక చలి తెలియదు, ఎండ తెలియదు, ఇలా వర్షం పడుతుంది అంటే తెలియదు.
మన పిల్లలకు కంప్యూటర్స్ వస్తాయి.
మనం ఆల్రెడీ ఇంకా ఇగో మంచి వాళ్ళకు మంచితనం చెప్తారు, మనం చెడిపోయి వాళ్ళకేం చెప్తాం ఇప్పుడు?
కొంచెం
అంటే మన ఒక జనరేషనే ఏమంటాం, బై డిఫాల్ట్ ఫ్యాక్టరీ మేడ్ ఏమంటాం, the product is wrong అంటాం కదా.
artificial.
పోల్ట్రీ లాగా
డిఫెక్ట్ ప్రోడక్ట్ బయటకు వచ్చినాక ఈ డిఫెక్ట్ ప్రోడక్ట్ మంచి చేసే ఆలోచన కూడా పోతుంది మనకు. అందరం డిఫెక్ట్ ప్రోడక్ట్లమే కదా, ఒప్పుకుంటారా?
ఒప్పుకోవాల్సి.
ఎందుకంటే మనమే మిస్ అయినాం. వాళ్ళకు ఉండే అట్లీస్ట్ ఒకప్పుడు అవకాశం ఉండే వాళ్ళకు ఉండే. సో ఇట్లా మనకు డిగ్రేడేషన్ అనేది ఒకటి అయ్యింది. తర్వాత విద్య అంటే ఏంది అని అంటే వాళ్ళని ఉత్తగా ఇంటికాడ ఉంచితే ఏదో అవుతారు అని చెప్పి అక్కడ వేయడం అని కాడికి వచ్చినాం ఇప్పుడు. నేను అందుకే అన్న శిక్ష శిక్షణలో పెద్ద తేడా ఏం లేదు. ఆడ సెక్యూరిటీ ఈడ సెక్యూరిటీ, ఆడ తిండి ఈడ తిండి, ఈడ బుక్కులు ఆడ బుక్కులు, అట్లా ఒక వ్యవస్థ చేసేసి వీళ్ళు మంచిగా ఉంటారు అని మనం వాళ్ళను వదిలేస్తున్నాం. ఇది I think చాలా రీథింక్ చేయాల్సిన అంశం.